ఆర్ట్ టీచర్గా గత ముప్పై సంవత్సరాలుగా తనదంటూ ఒక శైలిని ప్రపంచానికి చాటిస్తూ అందరి మన్నలను అందుకుంటూ కళాకారుల అభ్యున్నతి కోసం ఒక గొప్ప ప్రయోగాన్ని చేయబోతున్నాడు. వారే మన ముందున్నటువంటి టి కేశవ్ కుమార్ గారు. ఇప్పుడు వారి అభ్యున్నతి గురించి, వారి యొక్క జీవన విధానం గురించి మనకు తెలిపే ప్రయత్నం చేస్తాడు. నమస్కారం కేశవ్ కుమార్ గారు.
నమస్కారం అండి గిరి గారు.
ప్రస్తుత యుగంలో చిత్రకళలకు వారి యొక్క జీవన విధానానికి సమా సమాజంలో గుర్తింపు లేకుండా పోతుంది. దీనికి అంతటి కారణం ఏమంటారు కేశవ్ గారు?
చాలా మంచి ప్రశ్న వేశారు. ముందుగా వైఐ టీవీ ప్రేక్షకులకు బ్యూకోలిక్ ఛానల్ ద్వారా మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా సమాజంలో ఒక వ్యక్తి తన యొక్క అభివృద్ధిని, వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవాలి అంటే భగవంతుడిచ్చిన కొన్ని నైపుణ్యాలు ప్రకృతి సిద్ధంగా ప్రతి వ్యక్తిలో ఉంటాయి. వాటిని మనం గుర్తించి వాటి ద్వారా మన నైపుణ్యాలను పదును పెడుతూ మన జీవన విధానాన్ని, మన వ్యక్తిత్వాన్ని మనం ప్రదర్శిస్తూ పోతున్నప్పుడే సమాజానికి ఒక కళాకారుడు, ఒక చిత్ర కళాకారుడు ఎప్పుడైనా సమాజానికి తోడ్పడతాడు. ఈరోజు మన సంస్కృతి సాంప్రదాయాలు, మన యొక్క దేశ సంస్కృతిని, మన చరిత్రను, వాటికి పునాది కేవలం కళలు. మనందరికీ తెలుసు, అరవై నాలుగు కళల్లో భారతీయ కళల్లో ఐదు ప్రధానమైన కళలు. అవి చిత్రకళ, శిల్పకళ, సంగీతము, నాట్యము, సాహిత్యం. వీటి యొక్క ఈ ఐదు లలిత కళల్లో ప్రధానమైంది చిత్రకళ. చిత్రకళ అనేది ఒక చిత్రకారుడి యొక్క ఆలోచనలోంచి సృజనాత్మకతను సృష్టించడమే చిత్రకళాకారుడి యొక్క ప్రత్యేకత. మరి మనకు ప్రముఖ కవి శ్రీశ్రీ గారు అన్నట్టు కాదేది కవితకు అనర్హం అన్నట్టు సాహిత్యంలో ఒక చిత్రకారుని కూడా కాదేది చిత్రానికి అనర్హం అన్నట్టు ప్రతి విషయాన్ని, తన చుట్టూ ఉన్న ప్రతి వస్తువుని కళాత్మకంగా చూడటం ద్వారా, తన కళలని నైపుణ్యం చేసుకోవటం ద్వారా, మీరిందాక అడిగినట్టు ఆధునిక సమాజంలో నేడు సాంకేతిక అభివృద్ధి చెందుతున్న సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనే ప్రశ్న వేశారు. ఇది చాలా ఈరోజు మన ముందున్న పెద్ద సవాల్. ఈ సవాలుకు జవాబు ఏమిటంటే, ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా కొంత లిమిటేషన్స్ ఉన్నాయి. కానీ న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా ప్రతి వ్యక్తి తన ఆలోచనలను ఏదో ఒక రూపంలో అనేక కళారూపాల్లో ఎప్పుడైతే వాటిని సృష్టిస్తాడో ఆ సృష్టించిన దానికి మాత్రమే అందులోనే ఉంది. మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఆర్టిఫిషియల్ అంటే అది సృజనాత్మకత కాదు, అది ప్రకృతి సిద్ధంగా కాదు, కేవలం అది తాత్కాలికమైంది, కేవలం అది మనం తయారు చేసింది మాత్రమే. కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎప్పుడు కూడా కళాకారునికి పోటీ కాదు, ఆయన యొక్క జీవన విధానానికి ఆ కళలకు ఎప్పుడు అడ్డు రాదనేది నా అభిప్రాయం.